చెరకు రసం యొక్క ఆరోగ్య ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. చెరకు రసం సుక్రోజ్ సహజ మూలం కలిగి ఉంటుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను సాధారణీకరించడంలో సహాయపడుతుంది. తద్వారా అలసటను తగ్గిస్తుంది, శరీరాన్ని పునరుజ్జీవింపజేస్తుంది, కామెర్లు పోగొట్టడంలో సహాయపడుతుంది. ఆయుర్వేదం ప్రకారం చెరకు రసం కాలేయ పనితీరును మద్దతు ఇస్తుంది, కామెర్లు సంబంధిత బలహీనతను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. చెరకు రసం మూత్ర విసర్జనను మెరుగుపరుస్తుంది, శరీరం నుండి టాక్సిన్స్, ఇన్ఫెక్షన్లను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది ఇన్ఫెక్షన్లను, అంటువ్యాధులను, మూత్రపిండాల్లో రాళ్లను నిరోధిస్తాయి. అలాగే చెరకు రసం జీర్ణ ఎంజైమ్ల స్రావాన్ని ప్రోత్సహిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులోని అధిక పొటాషియం కంటెంట్ పొట్టలోని pH స్థాయిలను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. చెరకు రసంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇది ఫైన్ లైన్స్ తగ్గించి మెరిసే చర్మాన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. అలాగే ఇందులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఈ రసం folic acid, vitamin B complex, anti ఆక్సిడెంట్లు, కాల్షియం వంటి పోషకాలను కలిగి ఉండటం వల్ల గర్భధారణ సమయంలో మహిళలకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే చెరకు రసం యొక్క దుష్ప్రభావాలను తెలుసుకుందాం. అధిక వినియోగం రక్తంలో చక్కెర స్థాయిలను పెంచేస్తుంది, బరువు పెంచేస్తుంది, మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది, హృదయ సంబంధిత వ్యాధులు తప్పవు. ఇది ముఖ్యంగా మధుమేహం ఉన్న వారికి, జీవక్రియ రుగ్మతల ప్రమాదం ఉన్న వారికి సంబంధించింది. అలాగే అధిక షుగర్ కంటెంట్ చెరకు రసంలో ఎక్కువగా ఉండడం వల్ల ఇది దంతక్షయానికి కారణమవుతుంది. చెరుకులో పాలికోసనాల్ ఉంటుంది. ఇది కొంతమంది వ్యక్తులకు తల తిరగడం, నిద్రలేమి, కడుపు నొప్పి, తలనొప్పి, అధిక బరువు తగ్గడం వంటి దుష్ప్రభావాలకు కారణమవుతుంది. జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉన్నవారికి వాంతులు, తల తిరగడం, విరేచనాలు, కడుపు నొప్పి వంటివి ఉండవచ్చు. చెరకు పుప్పొడికి అలర్జీకి కారణం కావచ్చు. ఇది దురద కూడా కారణం కావచ్చు. దీనిని ఎక్కువగా తీసుకుంటే రక్తం పలచగా తయారవుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిలను ప్రభావితం చేస్తుంది. చెరకు రసంతో ప్రయోజనాలు ఉన్నప్పటికీ చెరకు రసం అధిక చక్కెర కంటెంట్ ఆరోగ్యాన్ని ప్రమాదాలకు దారితీస్తుంది. ముఖ్యంగా మధుమేహం, దీర్ఘకాలిక అనారోగ్యాలకు గురయ్యే వ్యక్తులకు ఇది మంచిది కాదని వైద్యులు చెప్తూ ఉన్నారు.